బ్యాంక్ వాళ్ళు లాయర్ని తీసుకొని అక్షయ్ వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న అక్షయ్ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో వాళ్ళు లోపలికి వస్తూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం ఎవరు మీరు, ఎందుకు ఇలా వచ్చారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న లాయర్ మాత్రం మీరు మీ కంపెనీ లాస్లోకి వెళ్ళిందన్న విషయం అయితే మాకు అర్థమైంది. అలాగే మీ కంపెనీ కొలాప్స్ అయిపోతుందని కూడా అర్థమవుతుంది. మీరు బ్యాంకులో లోన్ తీసుకున్నారు కదా, ఆ లోన్ కట్టాలి కదా మరి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న లాయర్ మాత్రం అవును, ఆ లోన్ తీర్చాలి అంటే మీ ఇల్లు సీజ్ చేయాల్సిందే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళని అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న లాయర్ మాత్రం అవును, మీరు చేసే అప్పుకి ఇల్లుని సీజ్ చేయాల్సిందే, మీరు ఇప్పుడు ఇంట్లో నుండి కదలాల్సిందే బయటికి అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఎస్, వీళ్ళు ఇలా రోడ్డును పడడమే కదా నాకు కావాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బ్యాంక్ వాళ్ళు మాత్రం మీకే చెప్తుంది, వెంటనే ఇల్లు ఖాళీ చేసి మీరు బయటకు వెళ్ళడం చాలా మంచిది అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం ఇప్పటికిప్పుడు ఇలా చెప్తే మేము ఎలా చేయగలం చెప్పండి, కాస్త మమ్మల్ని కూడా ఆలోచించుకోనివ్వండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బ్యాంక్ వాళ్ళు మాత్రం మర్యాదగా ఇప్పటికిప్పుడే మీరు ఇక్కడి నుండి ఖాళీ చేయండి అని చెప్పేసి అయితే చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటారు. అది చూసి అక్కడికి అవని రాజేంద్ర ప్రసాద్ వాళ్ళు వచ్చి వాళ్ళు ఎక్కడికి వెళ్ళరు, వాళ్ళు ఇక్కడే ఉంటారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అవని వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం అవును, వాళ్ళు ఎక్కడికి వెళ్ళరు, వాళ్ళు ఇక్కడే ఉంటారు, మీరేం చేయగలరు చెప్పండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళు మాత్రం మీరెవరు, వాళ్ళకి ఏమవుతారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని మాత్రం నేను ఈ అక్షయ్ గారి భార్యని అని చెప్పేసి అయితే చాలా కోపంగా చెప్తూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. If you like this video please subscribe.